సరే ఇగోండి, ఇప్పుడు రెక్లైనర్ మోడల్ చూపిస్తాను మీకు. త్రీ సీటర్ చూడండి, త్రీ సీటర్ ఫిక్స్ ఉంటుంది, వన్ సీటర్ ఫిక్స్ ఉంటుంది, వన్ రెక్లైనర్ ఉంటుంది. ఇది ఇండివిజువల్ రెక్లైనర్ చూడండి, rocking okay three sixty degrees తిరుగుతుంది ఇలా చూసారా, త్రీ సిక్స్టీ డిగ్రీస్. ఇప్పుడు ఇది రెక్లైనర్ ఓపెన్ అవుతుంది, ఇదిగోండి మొత్తం ఫుల్గా రిలాక్స్ అవ్వచ్చు చూసారా. దీంట్లో మనము మెయిన్గా వాడేది ఏంటంటే పైన్ వుడ్, ప్లైవుడ్ ఉంటుంది, నీల్ కమల్ బ్రాండ్ ఫోమ్ ఉంటుంది, కానీ రిలాక్స్వెల్ కానీ ఫోమ్ ఉంటుంది. ఇది వెల్వెట్లో ఉంది చూసారా, వెల్వెట్లో మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది. ఇది three seater fix, one fix one recliner వచ్చి market price minimum sixty five thousand seventy thousand ఉంటుంది. మనం ఓన్లీ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి ఆఫర్ ప్రైస్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్లో వస్తుంది మనకు. మనది ఏంటంటే అప్ టు ట్వంటీ కిలోమీటర్స్ వరకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు దీంట్లో మన దగ్గర ఫిఫ్టీ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. మీకు ఓన్లీ వన్ సింగిల్ రెక్లైనర్ కూడా కావాలంటే మనం ఇచ్చేస్తాం. ఓన్లీ సింగిల్ కావాలంటే కూడా సెవెంటీన్ థౌసండ్లో ఇస్తాం. మెకానిజం టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది, ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
వుడ్ ఉందా సార్? ఇది కింద లోపల గుడ్డ ఉంటుందా?
ఆ, మొత్తం పైన్ వుడ్ ప్లైవుడ్ ఉంటుంది. మళ్ళీ దీంట్లో పాకెట్ స్ప్రింగ్ పైన ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది దీంట్లో. మీకు దీని డీటెయిల్ మొత్తం కావాలంటే మొత్తం డీటెయిల్ కూడా షాప్కి వస్తే ఒకసారి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
Warranty two years.
ఫోమ్ది five years warranty ఉంటుంది, మెకానిజం వారంటీ టూ ఇయర్స్ ఉంటుంది.